What about you? What is your career? Twenty three years I'm asking.
Yes sir, మీరు మాకు ముందు నుంచి హోప్ ఇస్తారని అనుకుంటున్నాం సార్, కాంట్రిబ్యూట్ చేస్తాం సార్ మేము కూడా.
నేను నేను హోప్ ఇచ్చాను, మీరేమి కన చేస్తారు?
ఎస్ సార్.
నేను I'm asking reverse.
sir మేము కూడా మీకు ఒక గ్రీన్ స్టేట్కి హెల్ప్ఫుల్ అవుతాం సార్.
హెల్ప్ కాదమ్మా,
ఇన్నోవేషన్కి వాటికి మా దగ్గర నుంచి ఉన్న కాంట్రిబ్యూషన్కి విఐటి యూనివర్సిటీతో మాకు వచ్చిన ఆ నాలెడ్జ్ని మేము అన్నీ ఎక్విప్ చేసి అన్నీ మీకు ఒక మంచి ప్రాజెక్ట్స్ చేసి మీకు ఒక గ్రేట్ ఇన్నోవేటివ్ హబ్ని మా తరపు నుంచి మేము మీకు అందించాలనుకుంటున్నాం సార్.
అది బిగినింగ్ అమ్మా, తర్వాత ఏమవుతావు
సార్ ప్రస్తుతానికైతే ఇదే ఉంది సార్, తర్వాత
నువ్వు? నువ్వు ఆలోచించకపోతే నా లైన్లో లేవు నువ్వు. You must be visionary.
yes sir, of course I am sir.
Abdul Abdul Kalam ఎన్నిసార్లు చెప్పాడు, నేనేం చేశాను తెలుసా నీకు?
Sir చెప్పండి సార్.
తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టాను హైదరాబాద్ సిటీ అంతా. Dare to dream, strive to achieve. కలలు కనండి, దాన్ని సాధించడానికి కష్టపడమని తొంభై ఐదులో పెడితే అది చూసిన తర్వాత చాలామంది పారిశ్రామికవేత్తలయ్యారు, విదేశాలకు పోయారు, బ్రహ్మాండంగా రాణించారు. ఇప్పుడు నేను టూ జీరో ఫోర్ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్ అంటున్నాను.
అవును సార్.
స్వర్ణాంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడుంటారు? పెళ్లి చేసుకుంటావు నమ్మకమే, అది తప్పదు. పెళ్ళి ఏమన్నా పోస్ట్ పోన్ చేస్తున్నావా?
లేదు సార్.
Okay, agreed. రెండోది, మ్యారేజ్ అయినాక పిల్ల పిల్లలు కూడా ఉండాలి కాబట్టి పిల్లలు వద్దనుకుంటున్నావమ్మా నువ్వు?
లేదు sir, కావాలి సార్.
That is good. ఇప్పుడు ఏమైందంటే, నేను ఉద్యోగాలు రావాలని కోరుకున్నాను. చదువుకొని IT వచ్చిన తర్వాత పిల్లల్లో స్వార్థం పెరిగింది. Double income, no kids, let us enjoy. మన తల్లిదండ్రులు కూడా ఆ విధంగా అనుకునింటే మనం వచ్చేవాళ్ళం ఇక్కడికి. ఇప్పుడు ఒకప్పుడు నేను ఫ్యామిలీ ప్లానింగ్ ప్రమోట్ చేశాను, ఇప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ పెట్టాను. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే మీరు స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదని పెట్టారు. దానివల్ల బ్రహ్మాండంగా చేశారు. ఇప్పుడు జనాభా తగ్గిపోతా ఉంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఫ్యామిలీ ప్రమోషన్ కూడా జరగాలి కాబట్టి మేనేజ్ అంటే పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ తీసుకొస్తున్నాను. అదర్వైజ్ ఆంధ్రప్రదేశ్ చూస్తే replacement level two point one, మనం one point five one point సిక్స్కి వచ్చేసాం. ఇది తగ్గిపోతే జనాభా తగ్గిపోతుంది, అనేక సమస్యలు వస్తాయి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నాకు చెప్పమ్మా, ఏమవుతావు ఇప్పటికైనా ఆలోచించావా?
ఆలోచి.
సార్.
ఆలోచించావా లేదా?
Yes sir.
నేను రాబోయే రోజుల్లో పిల్లలు, స్టూడెంట్స్ మీకు ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడున్నా మీరు ఏమవుతారో కూడా మీరు ఆలోచించుకోవాలి. నేను ఒక విజన్ ఇచ్చాను, ఇది అన్స్టాపబుల్. ఒకరిద్దరు ముందుకు రాకపోవచ్చు, it will happen. రెండు వేల నలభై ఏడుకి యాభై ఐదు లక్షల రూపాయలు తలసరి ఆదాయం వచ్చుతుంది. రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా తయారవుతుంది. ఈ పెద్ద ఆర్థిక వ్యవస్థలో మీ కాంట్రిబ్యూషన్ ఏంటి, మీరు ఎక్కడుంటారు, రెండు మీ కాంట్రిబ్యూషన్, మీరు ఏ విధంగా పొజిషన్ అవుతారు, ఈ రెండు కూడా వర్కౌట్ చేయాలి.
తప్పకుండా సార్.
ఏమ్మా మళ్ళా నేను కలుస్తాను నిన్ను, నిన్ను వదిలి నిన్ను వదిలిపెట్టను.
Okay sir, thank you sir. Thank you sir.
నువ్వు చదువు మళ్ళా నాకు చెప్పాలి, కనీసం after one one month, two months, three months time ఇస్తాను, మళ్ళీ నువ్వు వచ్చి నాకు చెప్పాలి.
తప్ I will do it sir. I'm ready to eager to serve the society.
Serve the society, you have to grow and serve the society.
రెండు చేస్తాను sir.
Excellent అమ్మా, congratulations. I wish all the best. God bless you.
Thank so much sir.
Thank you అమ్మా,
Thank you for the powerful speech, sir.
Thank you అమ్మా. రెడీగా ఉన్నారా?
విజన్కి డెఫినేషన్ మీరు, పాత తరానికి ఆదర్శంగా, కొత్త తరానికి ఇన్స్పిరేషన్గా ఎప్పుడూ మీరు నిల్చుంటారు సార్. Thank you. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా V I T A P newsletter launch.